ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన 2014 నుండి కేంద్రంలో బీజేపీ ఒంటరిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ వస్తుంది కాబట్టి 14 నుంచి 19 వరకైనా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో టీడీపీ సర్కార్, అంటే ఒక రకంగా ఎన్డీఏ సర్కార్, 19 నుంచి 2024 వరకు కనుక జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ విభజన హామీలకు సంబంధించి ప్రధానమైన వాటిని నెరవేర్చుకొని రాలేకపోయారు, ప్రత్యేక హోదా లాంటివి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే కొంతవరకు సర్దుకున్నారేమో. అండ్ 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రత్యేక హోదా కావాలి అని, వద్దని, వస్తే ఏమొస్తుందని, నీకు తెలుసా నాకు తెలుసా అని, మళ్ళీ లాస్ట్కి వస్తే ప్రత్యేక హోదా కావాలని ఇతను రకరకాలుగా స్టాండ్ మార్చుకుంటూ వచ్చారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు 19లో అధికారంలోకి వచ్చినప్పుడే చెప్పారు, వాళ్ళకి సంపూర్ణ మెజారిటీ వచ్చింది, మనం పదే పదే అడగడం తప్ప ఇంకేం చేయగలము అని. ఆఫ్ కోర్స్ అది కూడా నిజమే అనుకోండి, బట్ రాష్ట్ర అవసరాలకు తగ్గట్టు ఎంతవరకు అయితే ఏ మేరకైతే కొన్ని కేంద్రం నుంచి పట్టుకొని రాగలుగుతారో జగన్మోహన్ రెడ్డి గారు వాటిని పట్టుకొని వచ్చి తాను చెప్పిన సంక్షేమాన్ని అండ్ డెవలప్మెంట్ పరంగా కూడా కొంతవరకు అయితే నెట్టుకొని వచ్చేసారు, అయిపోయింది. ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, కేంద్రంలో చాలా కీలకం, సెంట్రల్లో సర్కారు ఉండాలంటే చంద్రబాబు అత్యంత కీలక పాత్ర. సో ఆంధ్రప్రదేశ్ విభజన హామీలతో పాటు ఆంధ్రప్రదేశ్కి చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న ఇవన్నీ నెట్టుకొని వచ్చేస్తారు, ఇవన్నీ సాధించుకొని వచ్చేస్తారు అని చెప్పి అయితే జనం ఆశించారు. బట్ జనం ఆశించిన దానికి చాలా భిన్నంగా జరగబోతుంది. ఒక రకంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారి టీం కేంద్రం నుంచి కావలసినవి సాధించే క్రమంలో దాదాపు చేతులు ఎత్తేస్తున్నట్లే కనిపిస్తూ ఉంది ఢిల్లీలో. ఎందుకంటే ఎంపీలకు ఏ ఏ మంత్రిత్వ శాఖ దగ్గరికి వెళ్ళి వేటిని వేటిని ప్రస్తావించి దేనికి దేనికి నిధులు తీసుకురావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా ఎంపీలకు శాఖలను కేటాయించారు. అదిగో ఈ ఎంపీకి ఈ శాఖ, ఈ ఎంపీకి ఈ శాఖ, వీళ్ళు ఈ మంత్రి దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళు ఆ మంత్రి దగ్గరికి వెళ్ళాలి అని. సో వాళ్ళైతే వెళ్ళి కలుస్తూ ఉన్నట్టున్నారు, అవి ఇవి రిప్రజెంటేషన్లు ఇస్తూ ఉన్నట్టున్నారు. బయటకు వచ్చి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కనుక చూస్తే సో కేంద్రం నుంచి వీళ్లకు ఏమి పెద్ద ప్రయోజనం, వీళ్ళ కింద సెన్స్ ఆంధ్రప్రదేశ్కి ఏం పెద్ద ప్రయోజనం కలిగేటట్లయితే కనిపించట్లేదు వాళ్ళ మాటలు చూస్తే. సో వీళ్ళు ముందే చేతులు ఎత్తేస్తున్నట్లు కనిపిస్తూ ఉంది. దానికి జగన్మోహన్ రెడ్డి గారిని సాకుగా చూపిస్తున్నట్టున్నారు. ఈవెన్ కేంద్ర మంత్రి రామ్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలను కూడా చూడండి. మేము వెళ్ళి ఆంధ్రప్రదేశ్ కావాల్సినవి అడుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతకుముందు కేంద్ర నిధులు ఇస్తే అవన్నీ కనుక దారి మళ్ళీ చేశారంటే వేరే వాడికి వాడేసుకున్నారు, ఇప్పుడు కొత్తగా మరి నెట్ల నిధులు ఇవ్వాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారట.
ఇప్పుడున్నది మరి వీళ్ళు చెప్పే మాట నిజమైతే ఇప్పుడున్నది జగన్ గారు కాదు కదా. లేదు మేము బ్రహ్మాండంగా ఖర్చు పెడతాం, 14 నుంచి 19 వరకు మేము ఎంత అద్భుతంగా ఖర్చు పెట్టామో చూడండి అని చెప్పి వీళ్ళు లెక్కలు చూపించచ్చుగా. మరి వీళ్ళు లెక్కలు చూపించచ్చుగా. అప్పుడు ప్రధానిగా ఉన్నటువంటి ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ గారే వచ్చి అన్నారు, మొత్తం పోలవరం ఏటీఎం లాగా వాడుతున్నారు, కేంద్ర నిధులన్నింటి కనుక వాడేశారు, 1,10,000 కోట్ల రూపాయలకి ఇంకా లెక్కలే తేలలేదని చెప్పి పార్లమెంట్లోనే కేంద్రం చెప్పింది. రకరకాలుగా మరి మీ మీదే ఎక్కువ విమర్శలు వచ్చాయి కదా సార్. మరి మీరు చెప్పచ్చు కదా, 14 నుంచి 19 వరకు మేము బ్రహ్మాండంగా వాడినాం, ఈసారి వాడిని బ్రహ్మాండంగా ఖర్చు పెడతామని. దీనికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి సాకెందుకు అంటే కేంద్రంలో వీళ్ళు కీలకమైన, కేంద్రంలో వీళ్ళది అత్యంత ముఖ్య పాత్ర అయినా ఆంధ్రప్రదేశ్కు కావాల్సినవి సాధించుకొని రాలేకపోతే, ఆ వీళ్ళు చేతులెత్తేస్తే సాధించుకొని రాలేక ఆ చేతులు ఎత్తేయడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారే కారణం అని చెప్పి ఆయన మీద నిందలేసి మనం తప్పించుకోవచ్చు అని చెప్పి ఈ సాకు చూపిస్తున్నట్లే ఉంది. అంతకుమించి వేరే రీజన్ కనిపించట్లేదు. బట్ వీళ్ళు కేంద్రం కూడా అనుకుంటుందేమో, ఒకవేళ మనం ఇచ్చినా ఇవ్వకుండా టీడీపీ మయం బయటకు వెళ్ళి సెంట్రల్లో మన గవర్నమెంట్ పడగొట్టేంత పరిస్థితి ఏముండదు, ఎందుకంటే మనతో పాటు టీడీపీకి కూడా చాలా అవసరమే. కేంద్రంలో ఎన్నికలు వస్తే మళ్ళీ రాష్ట్రంలో ఎంపీ స్థానానికి ఎన్నికలు జరిగితే మళ్ళీ కూటమికి ఇప్పుడు వచ్చిన సీట్లు రావాలి కదా, అప్పుడు జగన్కే రాజకీయంగా ప్లస్ అవుతుంది. సో చంద్రబాబు నాయుడు గారు ఏమి ఇచ్చినా ఇవ్వకుండా ఏం చేసేది ఉండదని చెప్పి వాళ్ళు కూడా ఏమైనా అనుకుంటున్నారేమో నాకు అర్థం కావట్లేదు. అత్యంత కీలకమైనప్పుడు ఏమైనా సాధించుకొని రావాలి, దానికి కానీ వీళ్ళు సాధించుకొని రాలేక దానికి కూడా గత ముఖ్యమంత్రి కారణం అని చూపెడితే అట్టెట్లా కుదురుతుందబ్బా.